శ్రీవారి మహాప్రసాదాన్ని అడుక్కుంటున్న కాస్ట్లీ బిచ్చగాళ్ళం మేమంటూ వ్యాఖ్యలు చేసి ఇటీవల కాలంలో వివాదంలో చిక్కుకున్నటువంటి యాంకర్ శివజ్యోతి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సీరియస్గా ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ యాంకర్ శివజ్యోతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు సీరియస్గా ఉన్నారు, అసలు ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఇటీవల కాలంలో శ్రీవారి మహాప్రసాదాన్ని అడుక్కుంటున్నటువంటి కాస్ట్లీ బిచ్చగాళ్ళం మేమంటూ వ్యాఖ్యలు చేసి ఆ వ్యాఖ్యల ద్వారా వివాదాల్లో చిక్కున్నటువంటి యాంకర్ శివజ్యోతి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సీరియస్గా ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే అండి.
ఇంతకీ శివజ్యోతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు సీరియస్గా ఉన్నారు, ఏం జరిగింది అంటే ఏం చెప్తారు మేడం?
మీరు 3 రోజులుగా చూస్తున్నారు, సోషల్ మీడియా హోరెత్తిపోయింది శివజ్యోతి గురించి అని. అంటే శివజ్యోతి మీద బాగా నెగిటివ్గా వచ్చేసింది. ఎందుకంటే ఆవిడ ఒక వీడియో చేయటం అంటే, నేను తిరుమలకి వెళ్ళాను, చాలా కాస్ట్లీ ప్రసాదాన్ని మేము కాస్ట్లీ బెగ్గర్స్గా తీసుకుంటున్నామని అంది ఆవిడ. అది చాలా కాంట్రవర్సీ అయ్యి ఆవిడ మీద చాలా నెగిటివిటీ వచ్చింది. అది ఎంతవరకు వెళ్ళిందంటే ప్రతి వాళ్ళు ఆవిడ తిట్టడం మొదలుపెట్టారు. ఎందుకు శివజ్యోతి వైసీపీ మీద ఫైర్ అవుతున్నారంటే, శివజ్యోతి మీద ఈ మధ్యన మొత్తం సోషల్ మీడియా చాలా కథనాలు ఇచ్చింది, అవి కూడా చాలా నెగిటివ్గా. ఆ నెగిటివిటీ ఎంతవరకు వెళ్ళిందంటే ఆవిడ్ని ttd బ్యాన్ చేసింది, తిరుమల రాకుండా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకుండా ఆవిడ ఆధార్ని బ్లాక్ చేసింది అని ఒక న్యూస్ వైరల్ అయింది. మొట్టమొదట ఏం జరిగిందంటే అసలు ఎవరు శివజ్యోతి అనే ఆవిడ తన భర్త తమ్ముడితో కలిసి తిరుమల వెళ్ళారు. వెళ్ళాక ఆవిడ అక్కడ ఒక రీల్ చేసింది. ఆవిడ ఆ రీల్లో ఏం చెప్పింది, మేము కాస్ట్లీ బెగ్గర్స్ కొండ మీద ప్రసాదం అడుక్కుంటున్నారు,
అంటే శ్రీవారి మహాప్రసాదాన్ని అడుక్కుంటున్న కాస్ట్లీ బెగ్గర్స్ మేము అంటూ వ్యాఖ్యలు చేశారు. అవి దుమారాన్ని రేపాయి.
అవి చాలా దుమారాన్ని లేపాయి. అయితే మనం నిన్న మాట్లాడాం దాని మీద, ఆవిడ ఇంటెన్షన్ అది అయ్యి ఉండదు, కాకపోతే ఏంటంటే తొందరపాటులో తప్పు చేసి ఉండొచ్చు ఆవిడ. అది ప్రయత్నం చేసింది.
అంటే క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు కదా.
ఆ ప్రయత్నంలో కూడా మళ్ళీ మేము కాస్ట్లీ టికెట్ కొనుక్కున్నాం 10,000 రూపాయలు అంది. సో దాని మీద ఆవిడ ఆధార్ బ్లాక్ చేశారని వచ్చింది. అయితే నిన్న నువ్వు వచ్చిన న్యూస్ ఏంటంటే, నేను సాయంకాలానికి ఆవిడ ఆధార్ ఏం బ్లాక్ చేయలేదు, అదంతా కూడా ఫేక్ న్యూస్ అనేది బయటకు వచ్చింది. ఇది ఎవరు తీసుకొచ్చారు ఆధార్ బ్లాక్ చేశారని? ttd గురించి నెగిటివ్గా రెగ్యులర్గా వార్తలు రాస్తున్న, ప్రచారం చేస్తున్న వైసీపీ వాళ్ళు చేశారు.
ఓకే.
అందుకని ఇవాళ ఆవిడకి చాలా కోపంగా. నిన్న మనం పాజిటివ్గానే మాట్లాడాం శివజ్యోతి గురించి చెప్పాలంటే. అంతకుముందు మనం ఆవిడ చేసింది తప్పని చెప్పాను తప్ప ఆవిడ ఆధార్ బ్లాక్ చేయకూడదు, ttd బ్లాక్ చేయాల్సి వస్తే ముందు అసలు జగన్మోహన్ రెడ్డిదే చెయ్యాలి అంటూ మాట్లాడాం. మనం సమర్థించాం చెప్పాలంటే శివజ్యోతిని. ఎందుకు సమర్థించామంటే ఆవిడ వెంకటేశ్వర స్వామి భక్తురాలు, 7 శనివారాలు వ్రతం చేసి ఆవిడ నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పారు ఆవిడ. అంటే దేవుణ్ణి నమ్ముకుంది ఆవిడ. అయితే అన్ఫార్చునేట్లీ ఆవిడ అత్యుత్సాహంతో ఆవిడ మాట్లాడిన మాటలు నెగిటివ్ అయ్యాయి. ఎందుకని నెగిటివ్ అయ్యాయి? ఆవిడ అదేదో గొప్పగా చెప్తున్నాను అనుకుని కాస్ట్లీ ప్రసాదం అన్నట్టుగా మాట్లాడింది. మేము కాస్ట్లీ బెగ్గర్స్ అని మాట్లాడింది. అది ఆ పదాలు అనేది చాలా నెగిటివ్ అయింది. తర్వాత తను ఇచ్చిన వివరణలో కూడా మేము కాస్ట్లీ టికెట్ 10,000 రూపాయల టికెట్ శ్రీవాణి టికెట్ తీసుకున్నాం. ఈ కాస్ట్లీ అనే పదం అమ్మాయి పదే పదే వాడడంతో అది ఎవరికీ నచ్చలేదు. అయితే మనం అమ్మాయి వైపు నుంచి ఆలోచించినప్పుడు శివజ్యోతి ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చింది. ఆ అమ్మాయి అనుకోకుండా మంచి ఫేమ్ వచ్చింది, యాంకర్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, మరొకటి కావచ్చు. తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న ఆవిడ లవ్ మ్యారేజ్ కూడా చేసుకుంది, భర్తతో బాగున్నారు, 12 ఏళ్ళు 10 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టలేదు. సో ఈ శనివారం వ్రతం గురించి ఆవిడ చెప్పటం, నేను ప్రెగ్నెంట్ అయ్యానంటాం, ప్రెగ్నెంట్ అయ్యి ఆవిడ కొండకు వెళ్ళారు కాబట్టి మనం ఆవిడ మీద నెగిటివ్ చేయొద్దు అని చెప్పాం మనం నిన్న. ఎందుకంటే అది ఆవిడ మెంటల్గా ఆవిడ కొంచెం బాధపడచ్చు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆవిడ నిజంగానే వెంకటేశ్వర స్వామి భక్తురాలు ఆవిడ కాబట్టి ఇంకా దీన్ని ఎక్కువ చేయొద్దు అని చెప్పాం. కానీ ఆవిడ చాలా ఫీల్ అయింది. ఎందుకంటే ఒక నెగిటివ్ పోస్ట్ వాళ్ళు పెట్టడం వల్ల ttd మీద బ్లాక్ చేశారు ఆధార్ అని, అది ఇంకా పెద్ద వైరల్ అయింది. ఇప్పుడు అనవసరంగా అమ్మాయి అందరి నోళ్ళల్లో పడింది కదా, దాని మీద ఆవిడ కోపం వచ్చింది. నా ఆధార్ బ్లాక్ చేయటం ఏంటి, నేను ఇంత భక్తురాలిని కదా, వైసీపీ ఎందుకు ఇట్లా నెగిటివ్గా చేస్తోంది అనేది ఆవిడ ఆరోపణ అన్నమాట.
ఓకే, అంటే నిజంగా అసలు తిరుమల తిరుపతి దేవస్థానం వారు శివజ్యోతి మీద ఆగ్రహించింది కానీ, అలాగే ఆవిడ ఆధార్ కార్డుని బ్లాక్ చేసింది కానీ, ఆవిడని మళ్ళీ తిరుమల రాకుండా నిషేధించింది కానీ జరగలేదు. అది అసత్య ప్రచారం అంటారా?
ఖచ్చితంగా అసత్యమే. ఎందుకంటే అసలు ttd ఎటువంటి వీడియో ఇవ్వలేదు, ఎటువంటి వార్త ఇవ్వలేదు, ఎటువంటి వాళ్ళు అసలు మేము ఇట్లా బ్లాక్ చేసామని వాళ్ళు చెప్పలేదు, ఇలాంటి వార్తల మీద ఖండన కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ముందు చెప్పుంటే ఖండన ఇవ్వాలి. సో ఆల్రెడీ అమ్మాయి మాట్లాడింది ప్రజలకు నచ్చలేదు కాబట్టి శివజ్యోతి అనే అమ్మాయి ఆల్రెడీ సారీ చెప్తూ ఒక వీడియో చేశారు ఆవిడ. ఇంకా మిగతా రీల్స్ ఎవరు చేయకుండా వాళ్ళు చూస్తామని అన్నారు. కాబట్టి ఇది ఇక్కడితో సద్దుమణిగిపోయింది. దీన్ని మళ్ళీ వైసీపీ వాళ్ళు ఇంక పెద్దది చేస్తే మాత్రం బాగోదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఇప్పటికే చాలా హర్ట్ అయింది. అంటే ఓకే, తెలియక చేసింది.
అసలు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు శివజ్యోతిని టార్గెట్ చేశారు, శివజ్యోతి మీద అసత్య ప్రచారాన్ని చేస్తూ ఉన్నారంటే ఏం చెప్తారు?
ఇక్కడ శివజ్యోతి మెయిన్ టార్గెట్ కాదు, వాళ్ళకి ttd మెయిన్ టార్గెట్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కల్తీ లడ్డు కావచ్చు, పరకామణి కేసు కావచ్చు, చాలా సీరియస్గా ఉంది ఇప్పుడు. నిన్నను ఆల్రెడీ సుబ్బారెడ్డిని మళ్ళీ విచారణకు పిలిచారు పరకామణి కేసుకి, ఇవాళ వెళ్ళాలి ఆయన. నిన్న ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడాడు ఆయన. సో ఇవాళ అందరూ కూడా ఇరుక్కున్నారు. ధర్మారెడ్డి ఆల్రెడీ నేను తప్పు చేశాను అని ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. తర్వాత భూమన కరుణాకర్ రెడ్డిని మొన్న విచారణకి వెళ్ళి ఏం మాట్లాడాడు ఆయన పరకామణి కేసులో, ఏంటి ఇది ఎక్కడ నైలు నదిలో ఎన్ని మొసళ్ళు ఉంటాయి, ఇవాళ పడ్డ వర్షంలో ఎన్ని వర్షపు చుక్కలు ఉన్నాయి, ఈ వారం రోజుల్లో ఎంతమంది తలనీలాలు ఇచ్చారు, ఎన్ని కిలోలు వచ్చింది, ఇలాంటి ప్రశ్నలు వేశారు అంటూ అతను చాలా వ్యంగ్యంగా చాలా సబ్జెక్ట్ డైవర్ట్ చేసి మాట్లాడాడు. సో ఇవాళ అందరూ కూడా భయపడుతున్నారు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. కాబట్టి వీళ్ళు ttd మీద మొదటి నుంచి కూడా ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి గోశాల గురించి కానీ, ఆ బావులు బక్క చిక్కిపోయాయంటూ మాట్లాడటం కానీ, తర్వాత శనీశ్వరుడి విగ్రహాన్ని వెంకటేశ్వర స్వామి విగ్రహం అని చెప్పి కింద పడేసి కాళ్ళతో తొక్కారు, దాని నిండా ఇది చేశారు దాన్ని అంటూ మాట్లాడటం, ఇట్లా టీటీడీని వాళ్ళు నెగిటివ్ చేయడానికి మొదటి నుంచి చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ చేతుల్లోంచి జారిపోయింది. ఇవాళ కల్తీ లడ్డు విషయమే లేదు అన్నది ఇవాళ ఒక పెద్ద ఇష్యూ అయింది. అది కల్తీ నెయ్యి వాడారని తెలిసింది. నిన్న దాని మీద వివరణ ఇస్తూ సుబ్బారెడ్డి అయితే మేము ttd గోశాల నుంచి వచ్చిన ఆ ఆవుల వెనని మేము నెయ్యి చేసి ఆ నెయ్యే వాడాము మేమని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న. అంటే వాళ్ళకి వాళ్ళే ఎలా తప్పులు మాట్లాడుతున్నారో, ఎలా ఇరుక్కుంటున్నారో మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఈవిడది బ్లాక్ చేశారు అంటే ttd మీద ఒక నెగిటివిటీ వస్తుంది కదా, అందుకని వాళ్ళు దీన్ని ఈ అమ్మాయిని టార్గెట్ చేసుకున్నారు అంతే. కాబట్టి ఇవాళ శివజ్యోతి మీద ttd ఎటువంటి ఇది తీసుకోలేదండి చర్యలు. ప్లస్ ఆ అమ్మాయి ఆల్రెడీ సారీ చెప్పింది, ఇంకొకసారి ఆ కాస్ట్లీ అనే పదం వాడకుండా ఉంటే బాగుంటుంది. ఇంకా ఈ ఇష్యూని ఇక్కడితో ముగించేస్తే ఆ పిల్ల కూడా ఆరోగ్యరీత్యా మంచిగా ఉంటుంది.
మరి శివజ్యోతి గారు దీని మీద మళ్ళీ స్పందించేటువంటి అవకాశం ఉందంటారా?
తెలియదు, మనం ఇవాళ రేపు వెయిట్ చేద్దామంటే స్పందిస్తే స్పందించవచ్చు, ఇంకా దీన్ని ఇక్కడితో వదిలేయండి బాబు అని అడగచ్చు ఆవిడ.
సో ttd వారి దగ్గర నుంచి అయితే ఆవిడ ఆధార్ని బ్లాక్ చేసినట్టుగా ఇప్పటి వరకు ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కానీ ప్రకటన కానీ రాలేదు.
ఖచ్చితంగా రాలేదండి. వాళ్ళు అసలు ఏమీ చేయలేదు, అలాంటి పనులు చెయ్యరు కూడా మనకు తెలిసి. పాలక మండలి ఇలాంటి విషయాల మీద అంటే మామూలుగా ఏదన్నా వాళ్ళు చెప్పచ్చు కానీ అంతకు మించి వాళ్ళు ఏం చెయ్యరు దాన్ని. మనకు తెలిసి ఎవరిని పనిష్ చేయరు, ఎందుకంటే దేవుడు అందరినీ క్షమించడానికి కదా ఉన్నాడు వెంకటేశ్వర స్వామి. ఆయనే పనిష్ చేయనప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలు వీళ్ళెందుకు పనిష్ చేస్తారు?
ఓకే
కాబట్టి ఎవరికి వాళ్ళ విఘ్నతతో మనం ఇలా మాట్లాడకూడదు అని అనుకోవాలంతే. చాలు.
ఓకే అండి, thank you so much.
Thank you.